ఈ మధ్య ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ దీంట్లో పబ్లిక్గా అవైలబుల్ ఉన్న ఫొటోస్ వీడియోస్ని మార్ఫింగ్ మరియు డీప్ ఫేక్ చేయడం ద్వారా రకరకాల మోసాలు జరుగుతున్నాయి అందులో భాగంగా ఈవెన్ ప్రభుత్వ అధికారుల జిల్లా కలెక్టర్ కావచ్చు ఎస్పీ కావచ్చు పాలిటీషియన్స్ కావచ్చు ఇట్లాంటి ప్రముఖుల ఫొటోస్ అన్నీ పెట్టుకొని వాట్సాప్లో నిధులు సేకరించడం కావచ్చు రకరకాల మెసేజీలు చేయడం ప్రజల్ని మోసం చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా ఫోటోలు పెట్టి మిమ్మల్ని డబ్బులు అడగడం కానీ డబ్బు ద్వారా సహాయం చేయమనడం కానీ ఇలాంటివి ఎప్పుడూ జరగవు ఈ రకంగా ఎవరైనా మిమ్మల్ని డబ్బు అడగడం కానీ ఇన్ని ప్రలోభానికి గురి చేసి మిమ్మల్ని మోసం చేయడానికి చేసే ప్రయత్నాలని గుర్తుపెట్టుకోండి అలాంటి మోసగాళ్ళ బారిన పడద్దు అట్లాంటి మోసాలు ఏదైనా మీ దృష్టికి వస్తే తప్పకుండా పోలీస్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి థ్యాంక్ యూ